మీ Abhiruchi.
Methi capsicum curry తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మేథి క్యాప్సికం కర్రీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మెంతికూర ఒక కప్పు, ఉడికించిన బంగాళాదుంప ముక్కలు ఒక కప్పు, ఉడికించిన క్యాప్సికం ముక్కలు అరకప్పు, కార్న్ఫ్లోర్ రెండు టేబుల్ స్పూన్లు, టొమాటో ప్యూరీ ఒక కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ ఒకటి, కరివేపాకు రెండు రెమ్మలు, జీలకర్ర అర టీ స్పూన్, పచ్చిమిరపకాయలు రెండు, ఉప్పు తగినంత, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఒక టీ స్పూన్, మిరియాల పొడి అర టీ స్పూన్, గరం మసాలా ఒక టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
ఓకే, ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి.
ఓకే,
ఇప్పుడు జీలకర్ర వేసుకుందాము, కరివేపాకు,
తర్వాత వేసేయండి.
పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్.
ఓకే
ఇవి మంచి బ్రౌన్ కలర్, అదే మంచి గోల్డెన్ షేడ్లో వచ్చే వరకు వేయించుకోవాలండి.
ఓకే ఓకే అండ్ ఇందులో ఆలు కూడా వేస్తున్నారా?
ఆలు కూడా, అది ఆలు వచ్చేసి కార్న్ఫ్లోర్లో కాస్త డిప్ చేసి ఫ్రై ఫ్రై చేసుకోవాలి.
చేసేసారా?
ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నా అండి. అది వాటర్ వేయొద్దండి, వాటర్ లేకుండా పౌడర్లో డిప్ చేసుకోవాలి అంతే అండి.
ఓకే, జనరల్గా కార్న్ఫ్లోర్ వాటర్ కలిపేసి, వాటర్ లేకుండానా? ఓ ఓకే ఓకే.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందామండి.
ఇంకా ఈ కార్న్ఫ్లోర్లో ఉప్పు ఏమన్నా వేసారా?
ఏమీ వేయలేదండి,
ఒట్టి కార్న్ఫ్లోర్లో జస్ట్ పొటాటో అంతే.
ఒట్టు పొటాటో అంతే అండి.
ఇప్పుడు టమాటా ప్యూరీ వేస్తున్నారు.
టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఇది బాగా ఆయిల్ తేరే వరకు వేయించుకోవాలండి, వేయించాలి, మూత వద్దండి, వేయించుకోవాలి.
మూత పెడదామా? ఓకే ఓకే, మూత లేకుండా జస్ట్ అలా వేయించుకుందామా?
మూత పెడితే మళ్ళీ వాటర్ అందులో అందులో ఉండిపోతుంది కదా.
ఓకే ఓకే
ఓకే, ఇప్పుడు మెంతికూర వేసుకుందామండి.
ఓకే, చాలా.
ఇప్పుడు కారం,
ఇదేంటి ఊరికే మిక్సీ పట్టే అలా?
ఎండుమిర్చి మిక్సీ పట్టించి ఒక స్పూన్ వేసుకోవాలి.
ఓకే ఓకే. అవును, మామూలు కారం వాడచ్చు కదా, ఎందుకు అలా చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నారు?
డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందనేసి ఇలా చాలా బాగుంటుంది, తెలుస్తుందండి దీని ఫ్లేవర్ అంతా నాకు తెలుసు.
ఉంటుందా? తెలుస్తుందా? ఓకే ఓకే ఓకే
సాల్ట్ వేసుకుందామండి. నెక్స్ట్ గరం మసాలా, మిరియాల పొడి,
ఓకే. సో కొంచెం స్పైసీగానే ఉంటుందా ఇది?
స్పైసీగానే ఉంటుంది.
కొద్దిగా వాటరా?
వాటర్ వేసుకుందామండి. ఓకే, ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకుందామండి.
సో ఫైనల్గా ఇంకా మనకి ఇదంతా మగ్గిపోయిన తర్వాత ఏ వేసారు?
ఆలు ఆలు వేసేసి దించేసుకోవటం,
ఓకే ఓకే, ఇవి ఎలాగో ఆల్రెడీ కొంచెం కుక్ చేసినవే కాబట్టి సరిపోతుంది అనమాట.
ఫ్రై కుక్ చేస్తాం.
ఓకే
ఇప్పుడు ఆలు వేసేసుకుందాము.
ఓకే ఓకే,
ఓకే, ఓకే అండి, అయిపోయిందండి.
చూసారు కదండి, బ్యూటిఫుల్ కార్వింగ్స్తో మేతి క్యాప్సికం కర్రీ రెడీ.
మీ Abhiruchi.